నీ ప్రశ్నలు
నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది Thanuja వాళ్ళ ఫాదర్ ఎందుకు ఈ ప్రొఫెషన్కి Thanuja వెళ్తా అంటే వద్దన్నారు.
ఎవ్వరుగా
వాళ్ళ విజన్ కనిపిస్తుంది.
నీ
ఎందుకంటే ఒక ఆడపిల్ల ఇంత నిజాయితీగా ఆడినా అందరూ మాటలు అనేవాళ్ళే కానీ సపోర్ట్ చేసే వాళ్ళు తక్కువ ఉన్నారు. ఏమీ లేకున్నా నెగిటివ్ చేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
ఆగాలి తెలియదంటూ
లోపల బయట అని తేడా లేకుండా అందరు కలిసి ఒక ఆడపిల్ల మీద ఇంత టార్గెట్ చేసి ఒక ఆడపిల్ల గెలవకూడదు అని పంతం పెట్టుకొని మరి క్యాస్ట్లు తీస్తున్నారు, లాంగ్వేజ్లు తీస్తున్నారు, ఇంకా ఇలాంటి అన్ని తీస్తే ఇంకా ఏ పేరెంట్స్ అయినా బయటికి ఒక ఆడపిల్లని ఎందుకు పంపిస్తారు?
10 నెలలు తనలో నిన్ను మోసిన అమ్మైనా అప్పుడో ఇప్పుడో ఉంటుందా? ప్రతి కుసుమం తనదే తనదే విరిసే కొమ్మై ఉండిపో వెనకే సాగనంపక ఉంటుందా?
ఇందువలనే కదా చాలా మంది ఆడపిల్లలు వాళ్ళ ఇంటి గుమ్మం దగ్గర ఆగిపోతున్నారు.
బతుకంటే బడి చదువా అనుకుంటే అతి సులువా, పొరపడినా పడి జాలి పడదే కాలం మనలాగా, ఒక నిమిషం కూడా ఆగిపోదే నువ్వు వచ్చేదాకా.
ఫ్యూచర్లో ఆడపిల్లలు ఇంటి దగ్గరే ఆగిపోవాలి అని లేదంటే బయట లేదా బయటికి వచ్చి ఇలా గెలవాలి అంటే అంతా మీ చేతిలో ఉంది. If you want rewrite the history, vote for Thanuja in Hotstar and give missed call to 8886650464. గుద్ది పడేయండి ఓట్స్, అంతే.